Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం వెండి కొనుగోలు చేసేవారికి గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. నేడు భారీగా తగ్గిన బంగారం వెండి ధరలు. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధరకు నలభై ఐదు రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని ఆరు వేల ఎనిమిది వందల పదిహేను రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు మూడు వందల అరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని యాభై నాలుగు వేల ఐదు వందల ఇరవై రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాములకు నాలుగు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని అరవై ఎనిమిది వేల నూట యాభై రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం వన్ గ్రామ్ ధర అయితే నలభై తొమ్మిది రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఏడు వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సౌరు బంగారం ధరకు మూడు వందల తొంభై రెండు రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని యాభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు నాలుగు వందల తొంభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సౌరు బంగారం ధరకు రెండు వందల తొంభై ఆరు రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని నలభై నాలుగు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు మూడు వందల డెబ్బై రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని యాభై ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు వెండి ధర అయితే ఒక కేజీకి పద్నాలుగు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని తొంభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే తొమ్మిది వందల డెబ్బై ఏడు రూపాయల యాభై పైసలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.